అందరికీ నమస్కారం. మనము ఉదయాన్నే నైంటీ నైన్ టీవీ గురించి వాళ్ళు మాట్లాడిన మాటలు మనం పోస్ట్ చేసేమో లేదో, ఒక చిన్న హోప్, మన టాల్కమ్ పౌడర్ కూడా ఒక చిన్న హోప్. వాళ్ళ గురించి మాత్రమే చెప్తారా, మా గురించి కూడా చెప్పొచ్చు కదా, మాకు మైలేజ్ రావట్లేదు, నేను ఏదో ట్రై చేస్తున్నాను, ఎవరూ పట్టించుకోవట్లేదు, నన్ను ఎవడు దేకట్లేదు, కనీసం మా గురించి చెప్పండి అని వాళ్ళు ప్రాధేయపడుతున్నట్టు నాకు అనిపించిందండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని పొగడటం ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు నిజమని ఈ గొట్టాలలో, I mean పచ్చ గొట్టాలలో ఒక పెద్ద గొట్టం, పెద్ద కాదు చిన్న గొట్టమైన ఈ టాల్కమ్ పౌడర్ వంశీ వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది కరెక్ట్ అనడం ఏంటి? ఇట్లా నువ్వు మాట్లాడు టాల్కమ్, నీకు మేము బూస్ట్ ఇస్తాం, హార్లిక్స్, కాంప్లాన్, ఇంకా ఏవైనా కావాలన్నా ఇస్తాం, ఓవల్టీన్ అలాంటివన్నీ ఇస్తాం, బూస్ట్ ఇచ్చే బాధ్యత మాది. అంటే నిజాలు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారిని పొగడాల్సిన అవసరం లేదు, నిజాలు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడినట్లే, అవునా కదండి? అలాంటి ఒక నిజమే మాట్లాడుతున్నాడు టాల్కమ్ పౌడర్ వంశీ. ఏంటో పాపం మనం కూడా బూస్ట్ ఇచ్చే పనిలో ఒకసారి టాల్కమ్ పౌడర్ని కూడా మన వాళ్ళకి చూపిస్తే పాపం హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. టాల్కమ్ రెడీయా? పౌడర్ వేసుకున్నావా? వస్తున్నా.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాంట్లో ఒకటి వాస్తవం, బెల్ట్ షాపులు అయితే పెరిగినాయి. గ్రామాల్లో బెల్ట్ షాపుల సంఖ్య పెరిగింది. వాళ్ళు పది రూపాయలు ఇరవై రూపాయలకి ఎక్కువ అమ్ముతున్న మాట వాస్తవం, ఉన్నది చెప్పుకోవాలి కాబట్టి. ఇక రెండో అంశం, వారు చెప్పినటువంటి దాంట్లో లిక్కర్ ముందు మాట్లాడుకుంటే ఆ మొత్తం జగన్ చంద్రబాబు నాయుడు గారు చేసి ఇవన్నీ ఇప్పుడు మళ్ళీ ఆఫీసర్లని వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తున్నారని చెప్పారు.
ప్రతి డిస్టిలరీకి పర్మిషన్ ఇచ్చింది చంద్రబాబు నాయుడే. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక్క కొత్త డిస్టిలరీ కూడా రాలేదు, ఒక్క కొత్త డిస్టిలరీ కూడా పర్మిషన్ ఇవ్వలేదు. ఇక దాని గురించి మాట్లాడదాం, చాలా మాట్లాడాల్సింది ఉంది. ఏది ఇప్పుడు వీళ్ళు చేస్తున్న మద్యం దీని ఆరోపణలపై. కానీ పోలీసు ఏదో కేసు పెట్టి వాళ్ళు ఏదో ఇంట్రాగేషన్ చేస్తారు కాబట్టి మనం కూడా వెయిట్ చేస్తున్నాం, తప్పకుండా మాట్లాడదాం. కానీ ఒక మాట కరెక్ట్ అంట, టాల్కమ్ పౌడర్ వంశీ ప్రకారం బెల్ట్ షాపులు పెరిగాయంట. బెల్ట్ షాపులు పెరిగి అక్కడ పది రూపాయలు ఇరవై రూపాయలు ఎక్కువ రేటుకు అమ్ముకుంటున్న మాట వాస్తవం అంట. ఎవడికి ఆదాయం వస్తుంది బెల్ట్ షాపుల వల్ల? ఎవడికి ఆదాయము? బెల్ట్ షాపుల వల్ల ఊర్లు ఊర్లు నాశనం అయిపోతున్నాయి. మొన్న చూశారు మీరు, మీరు అందరూ కూడా చూసే ఉంటారు. మహిళలు వెళ్ళి అక్కడ షాపు దగ్గరికి వెళ్ళి మాకు ఈ షాపు వద్దు, ఎత్తేయండి, మా ఊరు నాశనం అయిపోతుందంటే ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అని తెలుగుదేశం వాళ్ళు రెచ్చిపోతున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంటే రన్ చేసింది ఎందుకు?
ఎనిమిది గంటలకు క్లోజ్ చేస్తామంటే క్లోజ్ చేయడానికి, అక్కడ ఎక్కడ కూడా కల్తీ లేకోకుండా మద్యం సప్లై చేయడానికి, మూడవది మరీ ముఖ్యంగా బెల్ట్ షాపులు లేకోకుండా చేశారు. గ్రామాల్లో బెల్ట్ షాపులు లేకపోతే ఊర్లన్నీ ప్రశాంతంగా ఉండేవి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఇదే అండి, జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడుకి తేడా ఇదే. జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఆదాయం తగ్గినా పర్లేదు, అంటే గవర్నమెంట్కి ఆదాయం తగ్గినా పర్లేదు, మనం మద్యం సేల్స్ను తగ్గించాలి అని ఆలోచించారు. సో ఒకటి రేటు పెంచిన మాట వాస్తవం, ఎక్కడా కాదని కూడా అనట్లేదు. సేల్స్ తగ్గాయి. అండ్ ఆల్సో బెల్ట్ షాపులు లేకపోవడం వల్ల కంప్లీట్గా గ్రామాల్లో మద్యం అనేది కనపడకుండా పోయింది. చంద్రబాబు నాయుడు వచ్చాడు, తొంభై తొమ్మిది రూపాయలకు క్వార్టరు, తొంభై తొమ్మిది పైసలకు ఎకరం భూమి, అన్నీ తొంభై తొమ్మిదిలే అని చెప్పేసి వాటి రేటు పెంచాడు. ఆ రేటు పెరిగిన తరువాత మళ్ళీ బెల్ట్ షాపుల దగ్గరికి వెళ్ళే లోపల ఆ రేటు పైన ఇంకొక ఇరవై ముప్పై రూపాయలు అదనంగా వాళ్ళు తీసుకుంటారు. అండ్ కల్తీ, ఎక్కడికి వెళ్ళినా కానీ కల్తీ. ఇప్పుడు షాపుల్లో ఒరిజినల్ దొరకాలంటే ఏదో వందల కిలోమీటర్లు పోతే కానీ దొరకదన్న పరిస్థితిలో తయారైందని చెప్పేసి మా ఫ్రెండ్సే చెప్తున్నారు. మొత్తం కల్తీ ఉంటుంది, ఏ బాటిల్ కూడా ఒరిజినల్ అని నమ్మడానికి ఛాన్సే లేదంట. ఎక్కువ రేటు పెట్టి కొనే మద్యంలో కూడా కల్తీ ఉందని చెప్తున్నారు మా ఫ్రెండ్స్. అండ్ బెల్ట్ షాపులు వాళ్ళు ఇప్పుడు అమ్ముకుంటున్నారండి. ప్రభుత్వానికి చెల్లించాల్సింది ఏమైనా ఉందే వాళ్ళు? బెల్ట్ షాపులు అవేమి అధికారికంగా వచ్చినట్టు కాదు, అవేం లైసెన్స్ పొంది వచ్చినట్టు కాదు. గవర్నమెంట్కి వాళ్ళ వల్ల రూపాయి ఆదాయం లేదు. అక్కడ పనిచేసే వాళ్ళు అంటే పనిచేసే వాళ్ళు అంటే ఆ బెల్ట్ షాపులు నడుపుకునే వాళ్ళంతా తెలుగుదేశం వాళ్ళు. మళ్ళా వాళ్ళు ఈ మెయిన్ షాప్కి ఏదో లంచం ఇవ్వాలా అక్కడ బెల్ట్ షాప్ నడుపుకునేందుకు. లేదనుకో ఈ మెయిన్ షాప్ వాడు వచ్చేసి వాడిని బెదిరిస్తాడు, ఏయ్ ఏమ్రా నాకు తెలియకుండా నువ్వు మందు అమ్ముతున్నావంట, నా షాప్లో నుంచే కొనుక్కొని పోయి నువ్వు అమ్మాలంటాడు, హుకుం జారీ చేస్తాడు. ఇవన్నీ అన్అఫీషియల్గా నడిచేటివి. అంటే గవర్నమెంట్కు రూపాయి ఆదాయం లేదు. గవర్నమెంట్కు తెలిసి గవర్నమెంట్కు ఆదాయం రాకపోగా, గవర్నమెంటు వాళ్ళ అధికారం ఏమీ అక్కడ పని చేయకపోగా లోకల్ గూండాలు, లోకల్ రౌడీలు వాళ్ళ చేతుల్లో నడుస్తున్నాయి ఈ బెల్ట్ షాపులు లేకపోతే ఈ మెయిన్ షాపులు. ఇంకా ఇది ప్రజాస్వామ్యం అండి? మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు గవర్నమెంట్ కంట్రోల్ చేయలేకపోయినప్పుడు ఆ గవర్నమెంట్ ఉండడం ఎందుకు? టాల్కం పౌడర్ వంశీ అంటున్నాడు కదా, బెల్ట్ షాపులు పెరిగిన మాట వాస్తవం అంట. గవర్నమెంట్ కంట్రోల్ చేయలేనప్పుడు ఎందుకు గవర్నమెంట్ ఉండి ఏం సాధించాలని? నేను విజనరీని, నేను ప్రపంచానికి చదువు చెప్తాను అంటాడే చంద్రబాబు నాయుడు. ఎందుకు కట్టడి చేయలేకపోతున్నాడు? చంద్రబాబు నాయుడు ఒక విషయంలో మాత్రం కట్టడి చేయగలడు. వైఎస్ఆర్సీపీ వాళ్ళకు పనులు రాకూడదు, వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఏ పని చేయకూడదు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చేస్తే వాళ్ళకు పెన్షన్లు ఇవ్వకూడదు, వాళ్ళకు పథకాలు ఇవ్వకూడదు, ఏం అందకూడదు వాళ్ళకి అని చెప్పేసి డైరెక్ట్గా చెప్తాడు. ఇది మంచి గవర్నెన్సా? మిమ్మల్ని అడుగుతున్నా. ఏం టాల్కం పౌడర్, ఇది మంచి గవర్నెన్సా? బెల్ట్ షాపులు పెరిగినాయని చెప్పినావు కదా, ఇది మంచి గవర్నెన్సా?
పోయం మోసం. ఇదొక్కటి రోజు రాత్రి పడుకొని, కాదు కాదు రోజు రాత్రి పాడుకొని తర్వాత పడుకోవాలి. అందరూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా పోయం మోసం, పోయం మోసం. అద్భుతమైన కొసమెరుపు కూడా ఉండాలి కదండి. ఒక ఆటో సోదరుడు ఏం మాట్లాడుతున్నాడో వినండి.
గతంలో పదివేలు ఇచ్చారన్నారు జగన్, ఇప్పుడు ఏ విధంగా ఉంది?
ముప్పై వేలు వస్తున్నాయి ఇప్పుడు.
అదేంటి
అది అంతే, జగన్ పదివేలు ఇచ్చాడు, ఈయన ఇరవై వేలు ఇస్తున్నాడు. ఎక్స్ట్రా మాకు మంచితనం చూసి ఇంక పదివేలు ఎక్స్ట్రా ఇస్తున్నారు.
ఇవ్వట్లేదు అంటున్నారు.
మంచితనం చూసి.
ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు, వాళ్ళు చెప్తారు, ఎవరో వాళ్ళు చెప్తారు. ఇప్పుడు నచ్చడం వాళ్ళు ఏం చెప్తారు, బురద చల్లుతాం చూస్తారు.
అవునవును.
ఇప్పుడే డ్రీమ్ ఇండియాలో పదివేలను ఆటోకి ఇచ్చి పదివేలు కట్టి వస్తున్నా, ఇంకా పదివేలు జేబులో ఉన్నాయి.
ఏదన్నా ఎటకారం చేస్తాం.
వెటకారేమన్నా ఉన్నది పోయే ఉంచుకుని పోయేట్టు ఉంది. పా పాలిచ్చిన వదిలిపెట్టి దున్నపోతు కొనుక్కున్నట్టుంది.
సూపర్ సిక్స్ పథకాలు చెప్పారుగా,
అన్ని సిక్స్లేగా, బౌండరీ దాటిపోతున్నాయి. ఐపీఎల్ అన్ని అవే సిక్స్లుగా. సన్ రైజర్స్ మనకు గెలిచింది ఎందుకన్నా ఈ సూపర్ సిక్స్ వల్ల గెలిచింది.
ఓ
మన సన్ రైజ్ ఎంత కొట్టింది? రెండు వందల అరవై ఆరు కొట్టిందిగా లాస్ట్. ఈ ఐదు సూపర్ సిక్స్ వల్ల గెలిచింది.
అంటే ఫ్రీ బస్సు, నిరుద్యోగ వృత్తి, పదిహేను వేలు
బస్సులు కూడా వస్తున్నాయిగా, బస్సులు వచ్చేస్తున్నాయి. ఇంటి ముందుగా అంటగా అందరు రైతులు చెప్తున్నారు. కూలోళ్ళు మా పాపం వాళ్ళు ఏడుతున్నారు, పెద్ద ఆటోలు ఏడుతున్నారు. డైరెక్ట్గా రైతు అదే పొలాలు దిగుతున్నాయి అంట. కూలోళ్ళు అందరూ ఇంకా ఆటోలు వద్దని చెప్పేశారంట మొన్నే.
బస్సు ఇవ్వట్లేదు అంటున్నారు కదన్న.
అదే అన్న, వచ్చే ఎండాకాలం నుంచే కూలోళ్ళు డైరెక్ట్ చేలాలు దిగుతారంట. ఇంకా ఆ పెద్ద ఆటోలు ఇంకా అందరూ ఏడుతున్నారు. ఆ సెంట్రల్ అడగని చెప్తారు పెద్ద ఆటోల గురించి.
మీరేమో పవన్ కళ్యాణ్ గారు గెలిపించండి, దగ్గరుండి అన్ని చేస్తానన్నారు, మరి ఈరోజు ఎక్కడ ఉన్నారు?
చేస్తున్నారుగా, దగ్గరుండే చేపిస్తున్నారు, చేస్తున్నారుగా, సిక్స్లు ఇవన్నీ కొట్టిస్తున్నారు దగ్గరుండి.
పాలిచ్చే ఆవును కాదనుకొని తన్నే దున్నపోతుని తెచ్చుకున్నారని ఒక సోదరుడు, ఆటో నడిపే సోదరుడు మాట్లాడుతున్నాడు. ఇది కామన్ మ్యాన్స్ ఫ్రస్ట్రేషన్ ఈరోజు. పోయం మోసం, పోయం మోసం.